Nellore నగరంలోని ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ఛాంబర్ నందు రామోజీరావు శ్రద్ధాంజలి సభను నిర్వహించారు. మనిషా పుట్టుక మరణము తప్పదు అంటూ రామోజీరావు చేసిన సేవలను కొనియాడుచూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, కన్వీనర్లు హాస్య నటుడు దోర్నాల హరిబాబు, డాక్టర్ అవార్డు గ్రహీత అమీర్జాన్, హెచ్ఆర్ ఫోటోగ్రఫీ హరినాథ్ రెడ్డి, బాచి ఈవెంట్స్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
చాలా బాధాకరమైన విషయం. మనిషి పుట్టుక మరణం తప్పదు, కానీ కీర్తిశేషు రామోజీరావు గారి జీవితాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఒక పాఠ్యంగా తీసుకోవాలి. ఒక మనిషి పుట్టిన తర్వాత సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలి, సమాజానికి ఏమి చేయాలి, నా తన చిన్ననాటి నుంచి కష్టపడుతూ ఈరోజు ఒక ఈటీవీ, ఒక జబర్దస్తి ప్రోగ్రాము, ఈనాడు, పచ్చళ్ళు, అలాగే చిట్ ఫండ్ కంపెనీ, వస్త్ర వ్యాపారం, అనేక మంది లక్షల మందికి ఉపాధి కల్పించిన మహానుభావుడు. ఈనాడులో మ్యాటర్ వస్తుందంటే అది ఒరిజినల్. ఎక్కడ కూడా ఈనాడులో ఒక మ్యాటర్ పడిందంటే అది మిగతా దగ్గర కాకుండా అది ఒరిజినల్. ఎక్కడ తావేయకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పే పత్రిక ఈనాడు పత్రిక. తను చేస్తున్న వ్యాపారాలు ప్రతిదీ కూడా నీతి నిజాయితీ చేసి కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించిన మహానుభావుడు. సినిమా రంగంలో కూడా అతను మయూరి, ఒక కాలు లేని అమ్మాయిని పెట్టి సినిమా తీసి సినిమా అనేది చూపించిన గొప్ప వ్యక్తి. అలాగే ప్రతిఘటన జయ విజయ విజయశాంతి గారు ఈనాటి కూడా మనం అనుకుంటుంటాం ఆ ప్రతిఘటనలో సినిమా అంటే ప్రతి సినిమాలో ఒక మెసేజ్ ఇచ్చిన గొప్ప వ్యక్తి. వారికి ప్రభుత్వం పద్మవిభూషణ్ బిరుదు ఇవ్వటం కూడా అందరూ మనం మెచ్చుకోవాలి. చాలామంది ఏందో జీవితం అంటారు, కానీ రామోజీరావు చివరి వరకు కూడా తన జీవితాన్ని అనేక లక్షల మందికి ఉపాధి కల్పించిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మనలో లేకపోవటం చాలా బాధాకరం.
వారిని ఆదర్శంగా తీసుకొని సమాజాన్ని సేవ చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన జీవితాన్ని ఆదర్శం తీసుకోవాలని కోరుకుంటూ, మా ఇరవై ఐదు కళా సంఘాలు ఎప్పుడు కూడా ఈరోజు సమాజంలో ఇది గుర్తింపు వచ్చిందంటే దానికి ఈనాడు పత్రికే కారణం. మేము ఏ ప్రోగ్రాం చేసినా కూడా ఆ ప్రోగ్రాం వారి స్టాఫ్ ఎంతో వినయంగా వచ్చి ఆ ప్రోగ్రాన్ని కవర్ చేసి ప్రజలే తెలియజేస్తే నువ్వు ఇరవై ఐదు కళా సంఘాల సమాజంలో నమ్ముతా. దానికి కారణం కూడా ఈనాడు పత్రిక. శ్రీదేవి డ్రామా కంపెనీలో వేసిన సాంగ్ వల్లే ఈరోజు ఆమె జీవితం ఒక గుర్తింపు అయింది. అలాగే అనేక మంది ఒకప్పుడు కమ్యూనిజం ఎత్తుక్కునేవాళ్ళు, కానీ ఈరోజు కమ్యూనిస్ట్ అనేక మంది వచ్చారంటే జబర్దస్తి రామోజీరావు స్థాపించిన వల్ల. అలాంటి మహానుభావులు వేల మందికి ఉపాధి కల్పించి లక్ష మందికి ఉపాధి కల్పించడం మళ్ళీ లేకపోవడం బాధాకరం. అలాంటి వెళ్ళి వ్యక్తి మళ్ళా పుట్టాలి, వారి ఆత్మశాంతి చేకూరాలని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యుల ధైర్యాన్ని ఇవాళ దేవుడు ప్రదర్శిస్తూ మేమందరం కూడా ఆయన శ్రద్ధాలు కట్టించుకుంటూ మా కన్వీనర్స్ హాస్య నటులు హరిబాబు గారు దాంట్లో జబర్దస్త్ కూడా నటించారు, వారి సినిమాలో నటించారు. అలాగే భాస్కర్ బాచి ఈవెంట్స్ గారు, మన డాక్టర్ అమీర్ జాన్ గారు, హెచ్ఆర్ ఫోర్డ్ గారు, వీరందరూ కూడా ఇరవై శాఖ కన్వీనర్స్ ఈరోజు వారి శ్రద్ధాలు కట్టిస్తూ చాలా బాధాకరంతో మేము కార్యక్రమం చేస్తున్నాము. ఆయన లేడనేది మేము ఓర్చుకోలేకపోతున్నాం. అలాంటి వ్యక్తి ఉన్నాడని కోరుకుంటాం, కానీ తప్పదు, మనిషి పుట్టుగా మరణం. వారి జీవితాన్ని అందరూ ఆదరణ తీసుకొని ముందుగా కోరుకుంటూ వాళ్ళ ఆత్మశాంతి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పత్రికా రంగంలో, ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ఒక సంచలనం సృష్టించిన ధృవతార రామోజీరావు గారు ఈరోజు మరణించడం చాలా బాధాకరం. వ్యక్తిగతంగా నాకు కళాకారుడిగా ఒక లైఫ్ ఇచ్చింది ఈటీవీ. ఎందుకంటే ఫస్ట్ నేను చేసిన ప్రోగ్రామ్ స్మైల్ రాజా స్మైల్ అని ఈటీవీలో ప్రసారం అయింది. ఆ ప్రోగ్రాంలో నాకు అవకాశం కల్పించారు. ఆ తర్వాత దాంట్లో విన్ అయిన వీళ్ళకి యాంకర్గా మళ్ళీ నవ్వులు నవ్వులు అనే ఒక ప్రోగ్రాంలో యాంకర్గా ఇచ్చారు. అది దాదాపు ఒక సంవత్సరం పాటు ఆ ప్రోగ్రాంలో కొనసాగాను. తర్వాత ఈటీవీ ప్లస్లో ప్రసారమైన హంగామా కానీ, ఈ జంక్షన్ కానీ, సుమగారు అలాంటి ప్రోగ్రామ్స్ అన్నింటిలో కూడా హాస్య నటుడిగా నాకు ఒక గుర్తింపు తెచ్చి ఈటీవీ ప్లాట్ఫామ్ అయింది. అలాంటి ఈటీవీకి ఆద్యుడు రామోజీరావు గారు ఈరోజు మరణించడం బాధాకరం. ఆయన మా ఇరవై ఐదు కళా సంఘాల తరపు నుంచి, మా హరివిల్లు క్రియేషన్స్ తరపు నుంచి వారికి నివాళులు అర్పించుకుంటూ వారికి సంతాపం ప్రకటిస్తూ వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.